విశాఖలో వేదిక రెడీ. అరుణచంద్రుడి కింద, ఫ్లడ్ లైట్స్ మధ్య ఒకే ఒక ప్రశ్న: ఈ డిసైడర్ను ఎవరు దోచుకుంటారు? india గర్వం కాపాడుకుంటుందా? లేక రికార్డ్ చేజ్తో గేర్ మార్చిన దక్షిణాఫ్రికా హిస్టరీ క్రియేట్ చేస్తుందా? విశాఖపట్నంలో india వర్సెస్ సౌతాఫ్రికా తుది మ్యాచ్. మరి ఈసారి అసలు కథ టాస్తోనే మొదలవుతుంది. సౌతాఫ్రికాకి ఈ మ్యాచ్తో చరిత్ర సృష్టించే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సౌతాఫ్రికాలో భారత్ టెస్టు సిరీస్ కూడా ఓడింది. ఓడిఐ సిరీస్ ఓడింది. ఆ తర్వాత అంతటా అదే మచ్చ తిరగని రికార్డు. ఇండియాలో అయితే చివరిసారిగా ఇలా రెండు సిరీస్లు కలిపి ఓడింది పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడులో, అది కూడా పాకిస్తాన్ చేతిలో. అప్పుడు ఒకటి సున్నా టెస్టుల్లో, ఐదు ఒకటి ఓడిఐల్లో ఓటమి. సౌతాఫ్రికా విశాఖలో గెలిస్తే అది ఆ నలభై ఏళ్ల రికార్డు బ్రేక్ చేయడమే అవుతుంది. కానీ ఈ సిరీస్లో ఎక్కువ చర్చ అవుతున్న టాపిక్ టాస్. డ్యూ ఫ్యాక్టర్ కారణంగా మొదట బౌలింగ్ చేసే టీంకి డే టైంలో బంతి పాతదవుతుంది. సాయంత్రం వచ్చేసరికి డ్యూ వల్ల బంతి స్లిప్ అవుతుంది. అంటే ఎవరు మొదట బౌలింగ్ చేస్తారో వారికి కొంత ఎడ్జ్ ఉంటుంది. ఇటీవల మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ముప్పై నాలుగవ ఓవర్ వరకు india కంటే ముప్పై ఐదు పరుగుల వెనుక ఉండి కూడా గెలిచింది. ఎందుకంటే ముప్పై నాలుగవ ఓవర్ తర్వాత ఒకే బాల్ వాడతాం. అప్పుడు పాత బాల్తో బౌలర్లు కష్టపడిపోతారు. ఇక ఇప్పుడు india ఇరవై సార్లు వరుసగా టాస్లో ఓడిపోయింది. గతసారి india టాస్ గెలిచింది వరల్డ్ కప్ సెమీఫైనల్లో. ఇంకా మళ్ళీ టాస్ గెలిస్తే స్ట్రాటజీ పక్కా. ఆఫ్టర్నూన్లో న్యూ బాల్ను ఫుల్గా వాడుకోవాలి. కండిషన్స్ తగ్గ స్కోర్ పెట్టాలి. సాయంత్రం కొత్త బాల్తో సౌత్ ఆఫ్రికాపై ప్రెషర్ అందించాలి. రాంచీలో india రెండు ప్లాన్లు పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసింది, అందుకే గెలిచింది. కానీ రాయ్పూర్లో మాత్రం ఒక్కటే కరెక్ట్గా పనిచేసింది. ఇప్పుడు విశాఖలో ఆ రెండు దెబ్బలను కలిపితేనే సిరీస్ ఈవెన్ అవుతుంది. మరి ఈ మ్యాచ్ పూర్తిగా టాస్పై ఆధారపడి ఉందా లేదా ఆటగాళ్లపై ఆధారపడి ఉందా? India versus South Africa third O D I series decider Visakhapatnam A C A V D C A stadium వేదికగా డిసెంబర్ ఆరు మధ్యాహ్నం ఒకటి ముప్పైకి లైవ్ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ స్టేడియంలో బ్యాటింగ్కు పిచ్ బాగా సపోర్ట్ అవుతుంది. కానీ రాత్రికి డ్యూ ఫ్యాక్టర్ గేమ్ను పూర్తిగా మార్చేసే ఛాన్స్ ఉంది. ఫస్ట్ ఓడిఐలో india టఫ్ ఫైట్తో విన్ దక్కించుకుంది. కోహ్లీ టన్, రోహిత్ రాహుల్ సపోర్ట్తో స్కోర్ బిల్డ్ చేయడం జరిగింది. కానీ సెకండ్ ఓడిఐలో మూడు వందల యాభై ప్లస్ దగ్గర భారీ స్కోర్ పెట్టిన సౌత్ ఆఫ్రికా మైండ్ బ్లోయింగ్ చేజింగ్తో మూడు వందల అరవైకి పైగా చేజ్ చేసి గెలిచింది. ఇప్పుడు సిరీస్ ఒకటి ఒకటి సమంగా ఉంది. ఇది అసలు ఫైనల్లా ఎవడు తప్పు చేసినా వదిలిపెట్టే మ్యాచ్ కాదు. india వైపు home crowd, batting depth, star power ఇవన్నీ ప్లస్. సౌత్ ఆఫ్రికా వైపు ఫుల్ కాన్ఫిడెన్స్, లాస్ట్ మ్యాచ్లో రికార్డ్ చేజ్ మొమెంటం.
రోహిత్ కోహ్లీ కాంబో ఒక సైడ్ అయితే యశస్వి పవర్ ప్లే హిట్టింగ్ ఇంకో సైడ్. ఇది రెడ్ హాట్ ఫార్ములా. మిడిల్ ఆర్డర్లో రాహుల్, రుతురాజ్, జడేజా స్కోర్ బిల్డ్ చేయడమే కాదు, చివర్లో గేర్ మార్చే సామర్థ్యం ఉన్న ప్లేయర్లు. బౌలింగ్లో అర్షదీప్ న్యూ బాల్తో, కుల్దీప్ మధ్య ఓవర్లలో టర్న్ అండ్ ట్రిక్ ఇవే India key weapons. South Africa last మ్యాచ్లో చూపింది ఏ టార్గెట్ సేఫ్ కాదన్నది. టాప్ ఆర్డర్ స్టార్టింగ్ పేషెన్స్తో ఆడి మిడిల్ ఆర్డర్లో ఫుల్గా కంట్రోల్ తీసుకుంది. సౌత్ ఆఫ్రికా సైలెంట్ కిల్లర్ మోడ్లో ఉంది. స్లో స్టార్ట్, కానీ ఒకసారి సెట్ అయ్యాక బౌలర్లను వదిలే ఛాన్సే లేదు. india ఒక్క చిన్న తప్పు చేసినా ఈ బ్యాటింగ్ లైనప్ స్కోర్ బోర్డుని బ్లాస్ట్ చేస్తుంది. సో మొదటగా టాస్ గెలిచిన జట్టు మొదట బ్యాటింగ్ చేస్తే మూడు వందల అరవై రన్స్ పైన సెట్ చేయాలన్నది బేసిక్ ఆలోచన. నైట్ టైంలో డ్యూ వల్ల బౌలర్లకు గ్రిప్ కష్టమవుతుంది. అందుకే డెత్ ఓవర్లలో బౌలింగ్ మరీ టఫ్ అవుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ మ్యాచ్లో ఇరవై రెండు ప్లేయర్లు ఆడతారు, కానీ ఇంకో సీక్రెట్ ప్లేయర్ ఉంది, అదే డ్యూ. అది ఏ సైడ్కి ఫుల్ సపోర్ట్ ఇస్తుందో ఆ మ్యాచ్ దాదాపు వారి చెంతే చేరుతుంది. విశాఖలో గాలిలోనే టెన్షన్ ఉంది. india గెలిస్తే home bullet status, South Africa గెలిస్తే రేర్ డబుల్ రికార్డ్. మరి మీ ప్రిడిక్షన్ ఏంటి? ఎవరు క్లీన్ చేస్తారు ఈ డిసైడర్? కామెంట్ బాక్స్లో పేల్చేయండి.